మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే పవిత్ర శ్రావణ బుధవారం. శ్రావణ మాసంలో బుధవారం రోజు ఆ విఘ్నేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి అని మన పురాణ గాథలు చెప్తున్నాయి. ఈ రోజు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ పవిత్ర కథను మీరు వినలేరు. ఈ కథను విన్నంత మాత్రం చేతనే జన్మజన్మల పాపాలు మహాపాపాలైనా తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీరు చేసే పనుల్లో అన్ని విఘ్నాలు తొలగి ప్రతి పనిలో విజయం కలిగేలా ఆ విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఈ కథను ఈ రోజు అదృష్టవంతులు మాత్రమే వినగలరు. మరి శ్రావణ బుధవారం రోజు ఏ కథను వింటే మన గండాలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. విఘ్నేశ్వర వినోద గాథలు. వాతాపి గణపతిగా విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వర క్షేత్రంగా వాతాపి నగరము దేశాంతరాల పేరు మ్రోగుతున్న కాలంలో పావనమిశ్రుడు అనే పండితుడు సాయంకాలాల్లో వాతాపి గణపతి ఆలయ మండపంలో పిల్లలకు విఘ్నేశ్వరుడికి సంబంధించిన కథలను చెప్తూ ఉండేవాడు. మండపం గోడలపై విఘ్నేశ్వరుడి గాథలు చిత్రాలుగా చిత్రితమై ఉన్నాయి. ఆ చిత్రాలలో ఒక వినోదకరమైన చిత్రాన్ని ఒక పిల్లవాడు గురువుకు చూపించి ఆ కథ చెప్పమన్నాడు. ఇక పావనమిశ్రుడు కథ ప్రారంభించాడు. ఒక నగరంలో సత్యశర్మ, లోభగుప్త ఇరుగు పొరుగు ఉండేవారు. లోభగుప్తుడి అసలు పేరు లాభగుప్త. కానీ అతని లోభితనానికి, అత్యాశకు ఊళ్ళో వారంతా లోభగుప్త అని పేరు పెట్టారు. సత్యశర్మ, లోభగుప్త రోజు శివాలయానికి వెళ్ళేవారు. సత్యశర్మ గర్భగుడిలోకి వెళ్లే దారిలో ఉన్న విఘ్నేశ్వర విగ్రహం ముందు ప్రణమిల్లి స్తోత్రగానం చేశాక శివదర్శనం చేసుకుని వెళ్ళేవాడు. ఇక లోభగుప్తుడు గర్భాలయం ప్రవేశిస్తూనే శివలింగం ముందు సాగిలపడి కోటి లాభాలు చేకూర్చమని చాలాసేపు అలానే ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకనాడు సత్యశర్మ శివదర్శనం చేసుకుని వెళ్తుండగా లోభగుప్తుడు వస్తున్న సమయంలో నంది విఘ్నేశ్వరునితో ఇలా అన్నాడు. విఘ్నేశ్వర, నీ భక్తుడు సత్యశర్మ చాలా డబ్బు అవసరంలో ఉన్నాడు. అతన్ని ఆదుకోవలసిన అవసరం లేదా అన్నాడు. దానికి విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు. అవునోయి నంది, తప్పక ఆదుకుంటాను. ఈ సాయంకాలానికి అతనికి వెయ్యి వరహాలు అందిస్తున్నాను. సత్యశర్మ ఇంట్లో శుభకార్యం నిర్విఘ్నంగా జరుగుతుంది అని విఘ్నేశ్వరుడు అన్నాడు.
రాతి విగ్రహాలు మాట్లాడుకుంటున్న మాటలు ఆశ్చర్యంతో లోభగుప్తుడు విని క్షణం ఆలస్యం చేయకుండా పరుగు పరుగున సత్యశర్మ ఇంటికి వెళ్ళి సత్యశర్మతో ఎలా అన్నాడు, సత్యశర్మ, నువ్వేదో అవసరంలో ఉన్నట్టుంది, ఐదు వందల వరహాలు ఇస్తాను తీసుకో అని చెప్పి వెళ్ళి డబ్బు తీసుకొచ్చాడు. దానికి సత్యశర్మ ఎలా అన్నాడు, అయ్యా, నిన్ననే కదా అసలు వడ్డీతో మీరిచ్చిన రుణం తీర్చకపోతే ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పారు, ఈ ఐదు వందలు ఎలా తీర్చగలను అన్నాడు. దానికి లోభగుప్తుడు ఇలా అన్నాడు, అదా నీ సందేహం, ఈ ఐదు వందలు తీసుకొని సాయంకాలానికి నీకు లభించిన మొత్తం ఎంతైతే అంత నాకు ఇస్తే చాలు అన్నాడు. సత్యశర్మ తటపటా ఇస్తుంటే అతని భార్య ఇలా అంటుంది, ముందు ఆ ద్రవ్యాన్ని తీసుకోండి, అవతల వెళ్ళేవారు చాలాసేపు కూర్చొని ఉన్నారు అని ప్రోత్సహించింది. సత్యశర్మ కుమార్తెకు అప్పుడే పెళ్లి కుదిరింది. వరుడు తల్లి తండ్రి ఐదు వందల వరహాలు విలువ చేసే నగలు పిల్లదానికి పెట్టాలని పట్టుపట్టారు. ఇక సత్యశర్మ లోభగుప్తునితో ఇలా అన్నాడు, అయ్యా, సాయంకాలానికి నాకు లభించింది ఇవ్వటానికి నాకెలాంటి అభ్యంతరం లేదు, కానీ అలా నాకు లభించే ఆస్కారమేమీ లేదు అన్నాడు. దానికి లోభగుప్తుడు ఇలా అన్నాడు, అదంతా వదిలేయ్, మనం ఇరుగు పొరుగు వాళ్ళం, ఇప్పుడు నేనిస్తే తరువాత నువ్విస్తావు, ఈ మాత్రం దానికి మొహమాటమెందుకు అన్నాడు. ఆ విధంగా అంటూ ఐదు వందల వరహాల మూటను సత్యశర్మ చేతిలో పెట్టాడు. సత్యశర్మ సత్యవంతుడని లోభగుప్తుడికి బాగా తెలుసు. సాయంత్రం అవుతున్నది కాని సత్యశర్మకు ఏ వరహ అందిన సూచన కనిపించలేదు. ఇక లోభగుప్తుడు కంగారు పడుతూ దేవాలయానికి పరిగెత్తి విఘ్నేశ్వర విగ్రహం తొండం పట్టుకొని లాగుతూ, ఏమయ్యా విఘ్నేశ్వర, సత్యశర్మకు వెయ్యి వరహాలు త్వరగా ఇప్పించు మరి అని అంటుండగా అతని అరచేయి తొండం సందున ఇరుక్కుపోయి తీస్తే రాకుండా తొండం మరింత గట్టిగా బిగించి నొక్కి పట్టింది. నొప్పితో లోభగుప్తుడు బాధపడుతూ ఉంటే సత్యశర్మకు వెయ్యి వరహాలు ఎంత త్వరగా నువ్వు ఇప్పిస్తే అంత త్వరగా నీకు విడుదల అని విగ్రహం నుండి గొంతు వినిపించింది. ఇక లోభగుప్తుడు రెండవ చేత్తో నెత్తినోరు బాదుకుంటూ, అన్యాయం దేవుడా అన్యాయం, ఐదు వందలు ముందే ఇస్తిని కదా అని పెడబొబ్బలు పెట్టాడు. దానికి ఇలా వినిపించింది, అదా సంగతి, ఐదు వందలు ఇచ్చి వెయ్యి పుచ్చుకొని సునాయాసంగా ఐదు వందల వరహాలు కాజేద్దామని ఎత్తువేశావన్నమాట ఆశాపాతకుడా. నీ దురాశకు ప్రాయశ్చిత్తంగా సత్యశర్మకు మిగతా ఐదు వందలు ఇవ్వటమే కాకుండా అతనికిచ్చిన రుణాన్ని చెల్లుపెట్టి అతని కుమార్తె వివాహం నీ స్వంత ఇంటి పెళ్లిలాగా జరిపించు, అప్పుడే నీకు విడుదల అని విఘ్నేశ్వర విగ్రహం నుండి గంభీర గర్జన వినిపించింది. లోభగుప్తుడు క్షణాల మీద తన వారిని పిలిపించి సత్యశర్మకు మిగతా ఐదు వందల వరహాలు ఇప్పించి అతని రుణానికి చెల్లు పెట్టించి అతని కూతురు పెళ్లి ఖర్చంతా పెట్టుకుంటానని ప్రమాణం చేశాకే అతని చెయ్యి యువతలికి వచ్చింది.
లోభగుప్తునికి మంచి శాస్తి జరిగిందని ఊరంతా చెప్పుకున్నారు. ఇక లోభగుప్తుడు సత్యశర్మ కుమార్తె వివాహాన్ని స్వంత కూతురు వివాహంలాగా వైభవంగా జరిపించాడు. అప్పట్నుంచి బుద్ధి తెచ్చుకొని లోభగుణాన్ని విసర్జించి అన్యాయంగా ఆర్జించిన ఆస్తిని ధర్మకార్యాలకు వినియోగించి విఘ్నేశ్వరుడి దయకు పాత్రుడై గొప్ప ధార్మికుడు అనిపించుకున్నాడు. ఈ కథ ముగించి పావనమిశ్రుడు విఘ్నేశ్వర ప్రసాదాన్ని తెచ్చి పిల్లలకు పంచాడు. పిల్లలు ప్రసాదాన్ని నోట్లో వేసుకొని ఆనందంగా కేరింతలు కొడుతూ ఇళ్లకు పరిగెత్తారు. ఈ కథను ఈ రోజు విన్నా, చెప్పినా, చదివినా ఏడు జన్మల పాపాలు, దోషాలు, ఆటంకాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది.